Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe.
ఈరోజు ఉగాది, కొత్త సంవత్సరం. నా సబ్స్క్రైబర్స్,
నా స్టూడెంట్స్, నన్ను ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అలాగే అందరికీ కూడా విశ్వవసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరంలో మీరు పెట్టుకున్న ప్రతి గోల్ నెరవేరాలి. మీరు అనుకున్న ప్రతి గోల్ని రీచ్ అయ్యి మీరు ఆరోగ్యంగా, ఆనందంగా, ఐశ్వర్యవంతంగా ఉండాలని విశ్వాన్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే బ్లెస్ చేస్తున్నాను. ఈ సంవత్సరం నేను పెట్టుకున్న నా ప్రతి గోల్ నెరవేరాలి, అన్ని గోల్స్ని రీచ్ అవ్వాలి. అలాగే మీరు కూడా మీ గోల్స్ని కూడా రీచ్ అవ్వాలి. సింపుల్గా చెప్పాలి అంటే నేను బాగుండాలి, నాతో పాటు అందరూ బాగుండాలి. నేను బాగుండాలి, నాతో పాటు నా చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా బాగుండాలి. నా స్టూడెంట్స్ ఇంకా బాగుండాలి. సింపుల్గా నేను బాగుండాలి, నాతో పాటు నలుగురు బాగుండాలి. ఇదే నినాదంతో విశ్వం మన అనుకున్న అన్ని గోల్స్ని నెరవేర్చి ఈ సంవత్సరం అంతా విశ్వవసునామ సంవత్సరం, సంవత్సరం పేరులోనే విశ్వం ఉంది కాబట్టి ఈ సంవత్సరం అన్ని గోల్స్ని నెరవేరుతాయి విశ్వం యొక్క అనుగ్రహంతో. మరి ఈ గోల్స్ నెరవేరాలి అంటే మనం ఎలా ఉండాలి? మరి గోల్స్ నెరవేరాలంటే మరి మనం మారాలి కదా, మన ఆలోచనలు మారాలి కదా. మార్చుకోండి. ఆల్రెడీ చాలామంది మారారు. నా స్టూడెంట్స్ చాలామంది మార్పు కనిపించింది, అందులో అనుమానం లేదు. ఇంకా ఎవరైనా ఇప్పటికైనా ఇంకా సబ్జెక్ట్ మీద అనుమానం ఉంటే, లా ఆఫ్ అట్రాక్షన్ పనిచేస్తుందా లేదా అనే అనుమానాలుంటే వాటిల్ని బయటికి తీసి మీ ఆలోచనలు మార్చి మీరు కరెక్ట్ అయిన గోల్స్ పెట్టుకొని ప్రతి క్షణం, ప్రతి సెకండ్ అనుభూతి చెందుతూ ఆనందంగా, ఉల్లాసంగా గడపడానికి ట్రై చేశారు అంటే మీరు అనుకున్న గోల్స్ని చాలా ఈజీగా రీచ్ అవ్వగలుగుతారు. ఇది అక్షర సత్యం. లా ఆఫ్ అట్రాక్షన్ అనేది ఒక అద్భుతం, ఆకర్షణ సిద్ధాంతం. ఈ సిద్ధాంతాన్ని అనుభూతి చెందితేనే దాంట్లో ఉన్న మజా తెలుస్తుంది. మీ జీవితం అద్భుతంగా మారాలి, మీరు అనుకున్నట్టు మారాలి అంటే ముందు మీరు మారాలి, మీ ఆలోచనలు మారాలి. అది మారినప్పుడు ఆటోమేటిక్గా మీ జీవితం అనేది అద్భుతంగా మారి తీరుతుంది. ఇది నిజం. కాబట్టి సబ్జెక్ట్ని కరెక్ట్గా అర్థం చేసుకోండి, కరెక్ట్గా ఫాలో అవ్వండి. మీ జీవితంలో జరిగే ప్రతి మిరాకిల్ని అనుభూతి చెందండి.
మరొక్కసారి అందరికీ ఉగాది శుభాకాంక్షలు, విశ్వవసునామ సంవత్సర శుభాకాంక్షలు. Thank you universe, thank you universe, thank you universe.